ఉత్తర నియోజకవర్గం ప్రజలకు నేను ఇదే చెబుతున్నాను, ఉత్తర నియోజకవర్గాన్ని ఉత్తమ నియోజకవర్గంగా మారుస్తాను.
ఓకే.
అది ఒక మోడల్ కాన్స్టిట్యుయెన్సీగా తీసుకెళ్తాను నేను. ఒక ఆదర్శమైన కాన్స్టిట్యుయెన్సీ ఎలా ఉంటుందో చెప్తాను. తర్వాత వీళ్లకు ఇంతవరకు ఈ 4 పార్టీలు ఏం చేశాయి రాష్ట్రానికని చెప్తాం. ఎక్కడెక్కడ భూ కబ్జాలు ఎవరు చేశారో అన్నది కూడా తీసుకొస్తాం మేము. ఆ తర్వాత ఈ నియోజకవర్గానికి ఏం కావాలి అన్నది కూడా తెలియజేస్తాను వాళ్ళకి. ఒక మంచి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కావాలి మనకు, ఒక మంచి కల్చరల్ సెంటర్ కావాలి, లైబ్రరీలు కావాలి, నాలెడ్జ్ హబ్స్ కావాలి మన దగ్గర. గంజాయి, డ్రగ్స్ అన్నవి పూర్తిగా ఎలిమినేట్ అవ్వాలి, డ్రైనేజ్ సిస్టమ్ మెరుగుపడాలి, యాక్సిడెంట్లు తగ్గాలి, కొండవాలు ప్రాంతాల్లో నివసిస్తున్న ప్రజలకు శాశ్వతంగా మనం పరిష్కారాలు ఇవ్వగలగాలి. ఇవన్నీ కూడా మా మేనిఫెస్టోలో ఉంటాయి. జై భారత్ నేషనల్ పార్టీ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మేము పోటీ చేసే ప్రతి నియోజకవర్గానికి ఆ నియోజకవర్గ మేనిఫెస్టో తయారు చేస్తున్నాం. నియోజకవర్గ మేనిఫెస్టో తయారు చేసి అది 100 రూపాయల బాండ్ పేపర్ మీద మేము ఇస్తున్నాం.
ఓకే.
మమ్మల్ని కనుక మీరు ఎమ్మెల్యేలుగాను ఎంపీలుగాను చేస్తే మీరు ఈ విధమైన మేనిఫెస్టోని మేము అమలు చేస్తాం. ఇది అమలు చేయకుంటే మా మీద కేసులు వేయండి అని కూడా జై భారత్ నేషనల్ పార్టీ మేము కంటెస్ట్ చేస్తున్న క్యాండిడేట్స్ అంతా కూడా ఓపెన్గా ప్రజలకు చెప్తాం. ఎందుకంటే ఆ ధైర్యం ఉంది మాకు, చేస్తామన్న నమ్మకం కూడా ఉంది. సో ఆ విధంగా విశాఖ ఉత్తర నియోజకవర్గాన్ని ఉత్తమ నియోజకవర్గానిగా చేసే సంకల్పన అలా ఉంది. కాబట్టి మా గుర్తు బ్యాటరీ టార్చ్, టార్చ్ లైట్ గుర్తు. 13వ తారీఖున జరిగే ఎన్నికల్లో మీ ఓట్లన్నీ కూడా జై భారత్ నేషనల్ పార్టీకి టార్చ్ లైట్ గుర్తుకు వేసి మనల్ని మనం గెలిపించుకుందాం, మనల్ని మనం కాపాడుకుందాం. అంటే ఆ పరిస్థితిలోకి వెళ్ళిపోయింది ప్రజాస్వామ్యం. మళ్ళా ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించాలి, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలి, ప్రజలు స్వేచ్ఛాయుత వాతావరణంలో జీవించగలగాలి, చదువుకున్న ప్రతి ఒక్కరికి ఉద్యోగం రావాలి. ఈ విధమైన మాదక ద్రవ్యాల ప్రమాదం ఉంది, దాన్ని తగ్గించాలి, దాన్ని ఆపాలి. తర్వాత వచ్చేసి ముఖ్యంగా రౌడీయిజం తగ్గాలి. వీటన్నిటి మీద మా మేనిఫెస్టో త్వరలో మేము రిలీజ్ చేయబోతున్నాం.
రాజధానుల అంశాన్ని మీరు సమర్థిస్తున్నారా?
మాకు 26 రాజధానులు కావాలి. 3 రాజధానులు సరిపోవు ఈ రాష్ట్రానికి.
ఓకే.
175 అభివృద్ధి రాజధానులు కావాలి.
ఓకే.
ఒక్కొక్క నియోజకవర్గం అభివృద్ధి రాజధానిగా మారాలి. 26 జిల్లాలు 26 అభివృద్ధి రాజధానులుగా మారాలి. ఆ విధంగా చేస్తుంది జై భారత్ నేషనల్ పార్టీ. మా దగ్గర చూడండి, 175 నియోజకవర్గాలు, 175 అభివృద్ధి కేంద్రాలు ఉన్నాం. ఒక్కొక్క నియోజకవర్గానికి సంవత్సరానికి 100 కోట్ల రూపాయలు ఇస్తామన్నాం. ఒక్కొక్క గ్రామ పంచాయతీకి సంవత్సరానికి 1 కోటి రూపాయలు ఇస్తామని జై భారత్ నేషనల్ పార్టీ ప్రపోజ్ చేస్తుంది. అలా ఉండాలి. కానీ
ప్రస్తుత సచివాలయ వ్యవస్థ వల్ల పంచాయతీలకి గ్రాంట్లు కానీ నిధులు కానీ రాని పరిస్థితి. పంచాయతీగా ప్రెసిడెంట్లుగా ఎన్నికైన వాళ్ళు కనీసం అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. దాని మీద మీరే ఏం చెప్తారు సార్?
డెఫినెట్గా మన 73, 74 సవరణలు ఏవైతే ఉన్నాయో అవి గ్రామ స్థాయిలో, పట్టణ స్థాయిలో వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో మన లోకల్ సెల్ఫ్ గవర్నమెంట్ అంటాం మనం, దాన్ని మనం బలోపేతం చేయాలి.
ఎస్. ఓకే.
సర్పంచ్ అన్నవాడు మనందరం ఎన్నుకున్న వ్యక్తి. ఎలాగైతే సీఎంఓ ఇక్కడ సర్పంచ్ కాబట్టి సర్పంచ్కి కావాల్సిన ఫండ్స్ ఇవ్వాలి ముఖ్యంగా.
అది ఇవ్వకపోవడాన్ని మీరు ఏ విధంగా చూస్తున్నారు సార్?
డబ్బులు లేవు కదా, మనం ఎక్కడున్నాయి డబ్బులు? వీళ్ళ దగ్గరికి కేంద్ర ప్రభుత్వం ఏదైనా డబ్బులు పంపించినా కూడా మళ్ళా రివర్స్లో రాష్ట్రమే తీసేసుకుంటుంది. మరి సర్పంచ్ అన్నవాడు ఎక్కడున్నాడు? దాచుకొని తిరుగుతున్నాడు తనని తాను, ధైర్యంగా ప్రజల ముందు రాలేకపోతున్నాడు, నేను సర్పంచ్ అని చెప్పలేకపోతున్నాడు.
ఓకే.
అందువల్లే అంటున్నాం, ప్రతి గ్రామ పంచాయతీకి 1 కోటి రూపాయలు జయభారత్ ఇస్తుంది. ప్రతి గ్రామ పంచాయతీలో సుమారుగా 10 చిన్న మధ్యమ పరిశ్రమలు ఏర్పాటు చేస్తామని చెబుతున్నాం. గ్రామీణ ప్రాంతం ఓరియంటేషన్లో జయభారత్ నేషనల్ పార్టీ ముందుకు వెళుతుంది. ఆ విధంగా ప్రజా స్వపరిపాలనను మనం ప్రోత్సహించాలి. ఇప్పుడు ఏమైపోయిందంటే అంతా కూడా కాన్సన్ట్రేషన్, అన్నీ కూడా ముఖ్యమంత్రి దగ్గరే ఉంటాయి. ఆయన సంతకం పెట్టుకుంటే ఏ ఫైలు మూవ్ అవ్వదు. మరి వీళ్ళంతా ఎందుకు? మంత్రులు ఎందుకు? తర్వాత వచ్చేసి సర్పంచులు ఎందుకు? వార్డు మెంబర్లు ఎందుకు? కార్పొరేటర్లు ఎందుకు? కౌన్సిలర్లు ఎందుకు? మేయర్లు ఎందుకు? ఎవరు చేయాల్సిన పని వాళ్ళు చేయాలి. ఆ విధంగా మళ్ళా మనం రాచరికం దిశగా వెళుతున్నది ఈ రాష్ట్రంలో. దాన్ని మనం బ్రేక్ చేయాలి. చేసి స్థానిక స్వపరిపాలనను మనం ప్రోత్సహించాలన్నదే జై భారత్ నేషనల్ పార్టీ యొక్క ప్రధానమైన ఉద్దేశం.